నేను ఇప్పుడు పడుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, బాయ్, టాటా. నేనైతే పడుకుంటున్నాను, నిద్ర రావట్లేదు. ఏం చేయాలి? దెయ్యాలు ఉంటాయని చాలా భయం వేస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అబ్బా, ఒక్కడు తిన్న భలే పిరికి, బాగా దెయ్యాలు ఉన్నట్టుంది. ఏం చేయాలి? మంచి పాట పాడదామా? ఓకే, మంచి పాట పాడదాం. ఏం పాట ఏం పాట పాడాలి? ఇప్పుడు గుర్తుకొచ్చింది. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆడుకునే ప్రభువయ్య ఓ అయోధ్య రామయ్య. ఇప్పుడు ఏదేమొస్తా చూస్తా చూస్తాను. బాయ్. మా బాబాయ్ భయమేస్తుంది. అబ్బా, అర్థం కాల చూడాలి. ఇదో ఏందో కొరికేస్తున్నది మా బాబాయ్. సాయంత్రం సడిపోయకుండా వచ్చింది. ఇదిగో ఇక్కడ ఏదో ముద్దు పెట్టేసి ఉన్నది చూడు. అమ్మ బాబోయ్, ఏటనుకున్నారా? సాయంత్రము కరెంట్ లేదు కదా, ఎక్కడ పడితే అక్కడ దోమలు కరిసేసింది. ఇదిగో చూస్తున్నారు కదా, దోమ అయితే గట్టిగా ఉంది. సరే, ముఖం అయితే బాగానే ఉంది. తర్వాత చూస్తే అయితే బయటకు వెళ్ళి చూద్దాం ఒకసారి. గ్యాస్ ఉందో లేదో చూడాలి ఇప్పుడు. ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టేసుకొని పరమాన్ని వెళ్ళిపోవాలి. ఇక్కడ చూస్తే లైటర్ ఎక్కడ ఉంది? ఇదిగో ఇదే లైటర్ అంటాం మేము. చూడండి, ఇదిగో ఇప్పుడు కొడుతాం. గ్యాస్ ఉందా లేదా? ఓహో, ఏం చేయాలి ఇప్పుడు? హీటర్ పెట్టాలి. ఏం చేయాలి ఇప్పుడు? ఐడియా, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి. ఏది చేయాలి? ఇక్కడ కటింగ్ ప్లేట్ ఉంది, ఏదైనా చేయాలి. అమ్మ బాబు, ఇది లాగితే రావట్లేదు. ఇంకొకటి ఉంది, చూద్దాం. ఇది పని చేస్తుంది. అయినా ఏ పనికి వస్తుంది? హీటర్ లేదు, ఇప్పుడు ఏం చేయాలి? సర్లే, ఏదో ఒకటి అలాగ ఉందాం ఇంకా.